హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వచ్చేసి హాస్పిటల్ వెళ్తున్నానండి. దానికోసం అయితే నేను పనులన్నీ గబగబా చేసేసుకున్నాను. సో ఇల్లు ఊడ్చేసి, మాప్ పెట్టేసి, సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మాప్ చూడండి, మా బాబు మళ్ళీ తీసుకొచ్చి హాల్లో కూడా వేసేసాడు. వాడు మళ్ళీ ఒకసారి తుడుస్తాను నేనని చెప్పేసి అయితే తీసుకొచ్చి ఇంట్లో హాల్లో వేసేసాడనమాట. సో ఇంట్లో పనులన్నీ కూడా తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈరోజు హాస్పిటల్ వెళ్ళేది ఉంది, సో అందుకోసమని. ఇక్కడ చూసారా, మనీ ప్లాంట్ అయితే ఆకు వల్లిపోయిందండి, కానీ దానికైతే కొంచెం వస్తుంది చిగురు కొత్తగా, అదే చూపిస్తున్నాను నేనైతే. అండ్ రాధాకృష్ణుని దగ్గర వేరే వాటర్ తీసేసి కొత్త వాటర్ వేసి అయితే ఇలా ఒక ఫ్లవర్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు తినడానికి కోసం అనేసి అయితే ఇక్కడ రైస్ కడిగి పెట్టేస్తున్నాను. సో ముందు రోజు నైట్ది కర్రీ కొంచెం ఉంది, అండ్ పెరుగు పచ్చడి ఇవన్నీ అయితే ఉన్నాయండి. వాటితో అడ్జస్ట్ అవుదాము. ఇంకా బయట టిఫిన్ అది అంటే టైం వేస్ట్ అవుతుంది, అండ్ అలాగే అది మనకి సెట్ అవ్వదు, బాడీకి సరిపోదు కూడా. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి భోజనం చేసేసి. సో హాస్పిటల్ వెళ్ళేటప్పుడు టిఫిన్స్ అవి చేయడం కంటే కూడా కొంచెం రైస్ అది తింటేనే బెటర్ అన్నమాట. అక్కడ ఎంత టైం అవుతుందో తెలియదు కదా. సో హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నమాట. సో నేను హాస్పిటల్ వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి చూపించే సిచ్యువేషన్ అయితే మనకు ఉండదండి. సో అలా చూపించినా కూడా అసలు బాగుండదు. సో అందుకోసమని ఇంకా నేను హాస్పిటల్ వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే దొండకాయలు తీసుకొచ్చాను వచ్చేటప్పుడే. సో బాగున్నాయి. మొన్న ఆ మధ్య ఒకసారి అయితే దొండకాయలు తీసుకొచ్చి కర్రీ చేశాను, నాకైతే బాగా నచ్చినాయి అన్నమాట. సో అందుకోసమని ఈరోజు కూడా దొండకాయలు తీసుకొచ్చానండి, ఇవి బాగున్నాయి. ఇంకా వచ్చిన తర్వాత వెంటనే అయితే ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే ఏం చేయలేదండి. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడ దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. సో టెస్ట్ చేస్తున్నాను అనమాట, దొండకాయలు ఎలా ఉన్నాయి, చేదున్నాయా, మంచిగా ఉన్నాయా <laughs> లేదా అని చెప్పేసి. ఇంతకుముందు ఒకసారి అట్లనే అయిందండి. దొండకాయలు ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటే అవి మొత్తం చేదైపోయినాయి అన్నమాట. మా వారు తీసుకొచ్చారు అప్పుడు ఆ మధ్య ఒకసారి. సో ఒక 6 మంత్స్ బ్యాక్. అప్పటి నుండి కూడా మేము దొండకాయలు తినడం మొత్తం మానేసాము. ఇది ఒకటే అని కాదండి, బీరకాయలు కూడా చేదు.
సో ప్రతి బీరకాయ టేస్ట్ చేసి కొనాల్సి వస్తుంది. ఇంకా దానికోసం మనం బీరకాయలు తినడమే మానేసాం మేమైతే. సో దాంతోపాటు దొండకాయలు కూడా మానేసాము. మొన్న రీసెంట్గా 1 వీక్ అవుతుంది దొండకాయలు తెచ్చుకున్నాము, బాగుండే. ఇంక ఈరోజు కూడా తీసుకొచ్చాడనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేయడం అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అండి. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో బయటికి వెళ్ళేసి వచ్చి ఇంట్లో వర్క్స్ చేయడం, వంట చేయడం, ఇదంతా కూడా చాలా అంటే చాలా ఇబ్బందికరమైన విషయము. ఇంకా నేనైతే ఇంకా కూరగాయలు కట్ చేసుకొని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకోవైపు అయితే రైస్ కడిగి పెట్టేశానండి. సో మార్నింగ్ వండింది కొంచెం ఉంది, కాకపోతే అది సరిపోదేమో అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ మాకు మార్నింగ్ వండిందే సరిపోయిందండి. ఇంకా ఈ రైస్ అయితే ఈవినింగ్కి అయిపోయింది. ఈవినింగ్కి ఇంకా వంట ఏం చేయలేదు, రైస్ ఏం కడిగి పెట్టలేదన్నమాట. ఇంకా ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే నేను చూపిస్తున్నానండి. హాస్పిటల్కి వెళ్ళామే కానీ అండి, మాకైతే కంప్లీట్గా వెళ్ళిన పని అయితే అవ్వలేదన్నమాట. డాక్టర్ చూశారు, కానీ కొన్ని టెస్టులు అయితే రాశారనమాట. సో ఆ టెస్టులు అనేవి నెక్స్ట్ డే వస్తవి. అండ్ అలాగే స్కానింగ్ కూడా చేశారండి. గ్రోత్ స్కాన్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చేశారు కదా. సో గ్రోత్ స్కాన్లో అయితే మనకి బేబీ వెయిట్ ఎంత ఉంది, ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంత ఉంది అనేసి అయితే ఇవన్నీ చూస్తారండి. సో ఈసారి కూడా నేను కొన్ని నాకు డౌట్స్ ఉండే అండి, దానికోసం అయితే మళ్ళీ స్కానింగ్ అయితే చేశారు. అండ్ నేను ముందు రోజు నుండి నాకైతే కొంచెం బేబీ కదలికలు చాలా తక్కువగా అనిపించినాయండి. అందుకోసమని నేను డాక్టర్కి చెప్తే దాని గురించి కూడా స్కానింగ్ అయితే చేపించారు. సో స్కానింగ్ చేసేటప్పుడే బేబీ మూమెంట్స్ అనేవి బాగా వచ్చినాయి అన్నమాట. సో ఇంకా మేడం కూడా అన్నారు, బేబీ మూమెంట్స్ బాగున్నాయి కదమ్మా, ఏం పర్లేదు, హార్ట్ బీట్ కూడా చాలా బాగుంది, ఇంకా నువ్వైతే ఏం టెన్షన్ తీసుకోకు అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా లాస్ట్ 2 వీక్స్ కంటే కూడా ఇప్పుడు తీసిన స్కానింగ్లో బేబీ గ్రోత్ చాలా బాగుందండి. అంటే మనకి ఇప్పుడు ఈ టైంలోనే బేబీ వెయిట్ అనేది పెరుగుతుంది. సో మనం తిన్న ఫుడ్ని బట్టి బేబీ వెయిట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనం ఎంత హెల్దీ ఫుడ్ తీసుకుంటే కనుక అంత హెల్దీగా బేబీ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈరోజు తీసిన స్కాన్లో అయితే వెయిట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ప్లాసెంటా గురించి కూడా మళ్ళీ ఒకసారి నేనైతే డాక్టర్ని మరీ మరీ అడిగానండి. ప్లాసెంటా పొజిషన్ ఎట్లా ఉంది మేడం, పైకి వచ్చేసిందా అంటే, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అమ్మా, పైకే ఉంది, ఇంకా కావాలంటే మళ్ళీ ప్లాసెంటా గురించే ఇంకొకసారి తీపిద్దామని చెప్పేసి అయితే సో ప్లాసెంటా పొజిషన్ గురించి కూడా అందులో రాశారనమాట. అంటే మేడం దేని గురించి అయితే రాస్తారో దాని గురించి అయితే స్కానింగ్ అయితే తీస్తారనమాట. సో ఈరోజు అయితే బేబీ మూమెంట్స్ గురించి అండ్ అలాగే ప్లాసెంటా పొజిషన్ గురించి అయితే స్కాన్ అయితే చేశారండి. సో ప్లాసెంటా ఫండల్ అనేసి అయితే వాళ్ళు రిపోర్ట్ అయితే ఇచ్చారనమాట. పోస్టీరియర్ ఫండల్ అని రిపోర్ట్ అయితే ఇచ్చారనమాట. సో నేను వెళ్ళేది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి మనకి పిక్చర్ అనేది ఏమీ ఇవ్వరండి స్కానింగ్ది. నార్మల్గా పేపర్ పైన రాసి ఇస్తారనమాట. అంటే ఇలా అని ఉంటాయి కదా, ఇట్లా అన్నీ రాసి ఉంటే దానికి వీళ్ళు స్కాన్ అనేది చేసి దాని పక్కకైతే రాస్తారనమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది అయితే రాస్తారు. అండ్ అలాగే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ కూడా నాకు 10 to 11 ఇలా ఉందండి, నార్మలే ఉంది అని చెప్పేసి అన్నారు. నార్మల్ అయితే 8 నుండి 18 వరకు ఇందులో అయితే ఉండాలండి, నార్మల్ అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో నాకు కాళ్ళు నీరైతే చాలా ఎక్కువగా వచ్చేసాయండి. ఇంతకుముందు బాబప్పుడైతే నార్మల్గా కాళ్ళు వరకే వాపొచ్చాయి, ఇప్పుడు పాదాలు అయితే విపరీతంగా వాపొచ్చాయి అన్నమాట. సో డాక్టర్స్ అంటున్నారు ఈసారి ముందే నీకు డెలివరీ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది, నువ్వైతే ప్రిపేర్ అయి ఉండాల్సి వస్తుందమ్మా అని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే ఈడీడీ డేట్ ఇచ్చిన దానికంటే కూడా ఒక 10 డేస్ ముందే చేయాల్సి వస్తుంది, నువ్వు దానికోసం అయితే ప్రిపేర్ అయి ఉండాల్సి ఉంటుందమ్మా అని చెప్పేసి అయితే డాక్టర్స్ చెప్తున్నారండి. సో ఇప్పుడు మళ్ళీ నేను ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ హాస్పిటల్ విజిట్ అయితే అవ్వాల్సి ఉంటుందండి. And blood test, liver function, thyroid ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అయితే టెస్ట్లు అన్నీ చేశారనమాట. సో అందుకే 2 డేస్ వెళ్ళాల్సి వచ్చింది నేను హాస్పిటల్కి. ఈ బ్లడ్ ఇవన్నీ కూడా రిపోర్ట్స్ అవన్నీ కూడా నెక్స్ట్ డే వచ్చాయండి. సో ఈరోజు వచ్చాయన్నమాట. సో బ్లడ్ అయితే బాగానే ఉంది, ప్రస్తుతానికైతే 13 ఉందండి. ఇంకా థైరాయిడ్ లెవెల్స్ అవన్నీ కూడా తక్కువగానే ఉన్నాయి. మళ్ళీ కూడా చేస్తారంట, మళ్ళీ నెక్స్ట్ 10 డేస్ తర్వాత నేనైతే వెళ్తాను కదా, మళ్ళీ అప్పుడు కూడా చేస్తానని చెప్పేసి అయితే అన్నారు. సో ఈ కాళ్ళు నీరు వచ్చాయి కదండి, ఇంకా బీపీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువగా టైం తీసుకోకుండా నీకు ఏ ప్రాబ్లం అనిపించినా కూడా వెంటనే హాస్పిటల్కి వచ్చేసి అడ్మిట్ అవ్వాల్సి ఉంటుందమ్మా అని చెప్పేసి అయితే నాకు ముందుగానే చెప్తున్నారండి. కొంచెం ఇంకా నాకు కొంచెం భయం అనిపించిందండి. నాకు హాస్పిటల్కి ఈడీడీ డేట్ ఏమో ఆగస్టులో ఇచ్చారు, కానీ ఇంకా జూలై ఎండింగ్లోనే అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి అయితే అంటున్నారండి. ఇంకా నెక్స్ట్ మంత్ అంటే ఈ నెక్స్ట్ 10 డేస్ తర్వాత వెళ్ళినప్పుడు ఆ స్కాన్లో స్కాన్ చేస్తా అన్నారు. మళ్ళీ ఆ స్కాన్లో ఇంకా నాకు డెలివరీ టైం ఎప్పుడు అనేది అయితే వాళ్ళు ఫైనల్ చేస్తా అని చెప్పేసి అయితే అన్నారు. సో ఫస్ట్ సిజేరియన్ అయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కూడా సిజేరియన్ అవుతుంది. high risk pregnancy అని చెప్పేసి అయితే నాకు స్టాంప్ అయితే వేశారండి. సో అలా ఎందుకు వేశారు ఏంటి అంటే, మీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ సిజేరియనే కదా అండి, అందుకోసమని ఇంకా నెక్స్ట్ కూడా సిజేరియనే అవుతుంది, అందుకోసమని దాన్ని high risk pregnancy అని చెప్పేసి అయితే స్టాంప్ అయితే మేము వేస్తాము. సో ఎట్లా మీకు నార్మల్ డెలివరీ కాదు కాబట్టి డైరెక్ట్గా సిజేరియన్ చేస్తాం కాబట్టి ఇంకా ముందే వచ్చి అడ్మిట్ అయిపోవాల్సి ఉంటుంది, ముందే అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో డాక్టర్స్ అయితే చాలా బాగా చూస్తున్నారు, కానీ ఇంకా చుట్టుపక్కల అంటే నర్సులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు కొంచెం ర్యాష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి తగ్గట్టుగా మనం మాట్లాడితే వాళ్ళతోటి కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో అది నేను హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాను. కుదిరితే నా రిపోర్ట్స్ అవన్నీ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి. సో ఇక్కడ నేను ముందు రోజు హాస్పిటల్ డే 1లో వెళ్ళిన రోజు అండి ఇదైతే. వంట చేసేసి భోజనం చేసేసాము. కొంతసేపు ఇద్దరం బాబు నేను పడుకున్నామండి, నిద్రపోయాము. అప్పటికి 4 అట్లా అయింది. 4కి పడుకొని 6కి అలా లేసాము. అసలు ఓపిక అనేదే లేదు, బయట చాలా ఎండ ఉండేనండి, అలసిపోయినట్టుగా అనిపించింది. ఇంకా పడుకొని లేచి బాబుకి కొన్ని పాలు పోసాను, బాబు తాగిండు. తర్వాత నేనైతే ఇక్కడ కొన్ని సింక్లో గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా బాబు బనానా తింటా అన్నాడండి. అయితే వచ్చేటప్పుడు బనానా కొనుక్కొని తీసుకొచ్చాను. కానీ అవి పైన చూడ్డానికేమో మంచిగా కలర్ అయితే ఉన్నాయండి. ఇదైతే పచ్చి కాయ అన్నమాట. అసలు చూసి ఎప్పుడు తీసుకోవద్దండి వాటిని, అసలు ఎట్లా ఉన్నాయని టచ్ చేసి చూసి తీసుకోవాలి. మమ్మీ ఇది పచ్చిగా ఉంది మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు బాబు అయితే. ఇంకా నైట్ నాకు కొంచెం నువ్వుల లడ్డు తినాలనిపించిందండి. సో దానికోసం అంటే ఇంకా మా ఆయన తీసుకొచ్చారు. ఈ మిక్చర్ అయితే బాబు కోసం తీసుకొచ్చారనమాట. అండ్ అలాగే చిట్టి సమోసాలు తినాలి అని అనుకున్నాను మధ్యాహ్నమే. సో ఇంకా ఈవినింగ్ అయితే తీసుకొచ్చారండి. సో కొంచెం ఇష్టంగానే తిన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye, take care.